విద్యార్థులు మంచి దారి ఎంచుకొని ముందుకు సాగి విజయాలు సాధించాలని ఆకాంక్షించారు రామాయంపేట సీఐ వెంకటరాజా గౌడ్. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని స్నేహ జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తహసీల్దార్ రజనీ కుమారి, సిఐ వెంకటరాజా గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారికి స్నేహ విద్యా సంస్థల చైర్మన్ వలిశెట్టి సత్యనారాయణ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులకు దిశా నిర్దేశం చేశారు. సెల్ ఫోన్లకు విద్యార్థులు బానిసలు కాకుండా ఫోన్లు పక్కన పెట్టి శ్రద్ధగా చదివి మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. ఒక లక్ష్యంతో ముందుకు సాగితే విజయాలు సాధించవచ్చని, మంచి మార్గాన్ని ఎంచుకోవాలని సూచించారు. చెడు వ్యసనాలు బానిస కాకుండా విద్య చెప్పిన గురువులకు, తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. విద్యార్థులు క్రీడలపై దృష్టి సారించి శారీరక వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చన్నారు. ప్రతిభ కనపర్చిన విద్యార్థులకు మెమంటోలు, బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ట్రాన్స్కో ఉద్యోగి రామిరెడ్డి, రిటైర్డ్ ఉపాధ్యాయుడు పి రాములు, యూడీసీ రాములు, చొల్లేటి దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా వార్త స్నేహ కాలేజ్ అనగానే ఒక వార్త, జిల్లా ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంకు, లేదంటే రామాయంపేట కాన్స్టిట్యున్సీ ర్యాంకు, మండల్ ర్యాంకు అని చెప్పేసి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోతూ, ఒకప్పుడు ఆర్థికంగా బాగుండే కళాశాల పదేళ్ల కింద ఒక్కొక్క పేజీలో హాఫ్ పేజీ, ఫుల్ పేజీ కూడా వేసేది యాడ్స్. ఇప్పుడు యాడ్స్ లేక పది సంవత్సరాలు అవుతుంది. మరి ప్రభుత్వాలు మారిన కొద్దీ మరి విద్యా విధానం మరి తెలంగాణలో వెనుకబడిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఈ కళాశాల నైన్టీన్ నైంటీ ఎయిట్లో నలభై మందితోటి స్టార్ట్ అయినటువంటి కళాశాల మరి దాదాపు రెండు వేల పది పన్నెండు లోపల, అంటే పది పద్నాలుగు సంవత్సరాల కింద ఇంటర్మీడియట్ డిగ్రీ కలిపి దాదాపు ఇరవై వందల నుంచి మూడు వేల స్ట్రెంత్. ఒకసారి కాలేజీ వదిలిపెడితే బస్టాండ్ నిండా స్నేహ విద్యార్థులే. జిల్లా అసోసియేషన్ ఉపాధ్యక్షులు కోటిరెడ్డి గారు అని జైల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఉండే, ఏమండి సత్యనారాయణ గారు బస్టాండ్ నిండా స్నేహ విద్యార్థులే అంటే మీరు ఎలా గుర్తుపెట్టారు సార్ అంటే యూనిఫామ్ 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 చూసి స్నేహ విద్యార్థులు గుర్తుపట్టి ఆ కాలేజీ వదిలిపెట్టే టైంలో ట్రాఫిక్ జామ్. అలాంటి కళాశాల రోజు రోజుకు మరి ప్రభుత్వ పాలసీలతోటి డే బై డే తగ్గిపోతున్నది. ఇప్పుడు నడపడం సాధ్యం కాదు, కళాశాల నడపలేవు. ఎందుకంటే ఇప్పుడు చదువుతున్న సెకండ్ ఇయర్ విద్యార్థులు కానీ, చదువు అయిపోయిన విద్యార్థులు కానీ, ఇప్పుడు కానీ రెండు మూడు సంవత్సరాల సంధి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్స్ కానీ రాక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు. కనీసం రెంట్స్ కట్టలేని పరిస్థితి, శాలరీస్ ఇవ్వలేని పరిస్థితి, ఉన్న స్టూడెంట్స్ తక్కువ, ఫీజు తక్కువ, అంటే అందులో మళ్ళీ తక్కువ డిస్కౌంట్స్, తెలిసిన వాళ్ళు, బీదోళ్ళు, లేనోళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అయినా వెనకపోకుండా మరి విద్యారంగంలో మరి ముందుకు పోతూ మరి ముందు మంచిగా జిల్లాలో ఒక బ్రాండ్, స్టేట్లోనే ఒక బ్రాండ్, స్టేట్లోనే ఒక బ్రాండ్. ఎందుకంటే ఈ కళాశాల స్టేటు ఎంపీసీ సెకండ్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంకు తెలుగు మీడియంలో సాధించి బైపీసీ డిస్టిక్ ర్యాంక్ పొందినప్పుడు మరి రోశయ్య గారి చేతుల మీదుగా, వైఎస్ఆర్ చేతుల మీదుగా ప్రతిభా పురస్కారం అందుకున్నటువంటి సంస్థ ఇది. ప్రతి సంవత్సరం కూడా ఇరవై నుంచి ముప్పై మంది తగ్గకుండా జాతీయ స్థాయిలో ఢిల్లీ నుంచి మరి ప్రతిభా పురస్కారం తగ్గకుండా ఎంతోమంది డాక్టర్లు, చెప్పలేనంత మంది డాక్టర్లు కళాశాల నుంచి, ఇంజనీర్లు, సైంటిస్టులు, ప్రొఫెసర్లు, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్, పోలీస్ ఆఫీసర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంతకుముందు ఆర్ఐ చేసిపోయిండే మేడం మీ దగ్గర చేగుంట అబ్బాయి మా స్టూడెంటే. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా చాలా స్టూడెంటే ఉన్నది. ఆ అమ్మాయి కూడా బైపీసీ టాపరు, మంచి స్టూడెంట్. ఆమె కూడా రెవెన్యూ అసలు కొంతమంది ఉద్యోగస్తులు, యువకులు బెట్టింగ్స్ అని ఆడి కోట్ల రూపాయలు పోగొట్టుకొని ప్రాణం తీసుకున్నటువంటి పరిస్థితులు కోకొల్లలో. ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంటుంది మొబైల్. అందుకే విద్యార్థులకు అట్లీస్ట్ బీటెక్ అయిపోయేంత వరకు మరి ఎలాంటి మొబైల్స్ వాడకూడదు, టచ్ చేయొద్దు. గ్రాడ్యుయేషన్ అయిపోయేంత వరకు బీటెక్, మెడిసిన్ అవసరం లేదు. ఒకవేళ వాడినా కూడా ల్యాప్టాప్ వాడాలి. ల్యాప్టాప్ ద్వారా అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం ప్రపంచంలో నెట్లో మొత్తం ఏదైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరందరూ చాలా మంచి మార్గంలో పోవాలి. మరి మీరు ఎంత సక్రమైన మార్గంలో వెళ్తారో అంత గొప్పగా మీ జీవితం మలుపు తిరుగుతుంది. ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి సిఐ గారికి వెంకట.
చెప్పేది ఒకటే, మీరు వినడం నేర్చుకోండి. సార్ ఫస్ట్ మీకు రాగానే చెప్పారు, give a join your hands and give a big hand. Claps కొట్టడం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. సో పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతే positive mind is a positive work. మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తే మనకు పాజిటివ్ థాట్స్ థాట్స్ వస్తాయి. మనం చక్కగా ఏదైనా అనుకోవాలన్నప్పుడు పని పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. Perfection is more important in our life. College itself is a very good platform to build up our careers. మీ అందరినీ చూస్తే నా కాలేజ్ లైఫ్ గుర్తుకొస్తుంది. ఈవినింగ్ వెళ్ళినాక మా క్లాస్మేట్స్ అందరికీ నేను జూమ్ కాల్ చేసి కనీసం ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళంతా డిఫరెంట్ స్టేట్స్లలో ఉన్నారు, నేను మాత్రమే ఇక్కడ మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. సో నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, చదువు అనేది ఇంపార్టెంట్ ఎంత అవసరమో క్యారెక్టర్ కూడా అంతే అవసరం. మనము చదువుతో పాటు క్యారెక్టర్ని కూడా డెవలప్ చేసుకోవాలి. And college, this college Sneha college itself indicates a friendship. College title మీదనే ఉంది ఫ్రెండ్షిప్ అనేది. అండ్ సార్ ఇదివరకు చెప్పారు, మా కాలేజ్లో చదువుకున్న ఈ స్టూడెంట్స్ అందరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు అని. సో ఈ కాలేజ్ తరఫు నుంచి మీరు ఈ కాలేజ్ స్టూడెంట్స్గా మంచి పేరు నిలబెట్టాలి. ప్రతి ఒక్కరు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని అనుకుంటారు, కానీ మీరు మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, లైఫ్ కెరియర్ నిర్మించుకోవడానికి మీకు మంచి బ్యూటిఫుల్ లెక్చరర్స్ ఉన్నారు. టెక్నాలజీ కూడా చాలా పెరిగింది. అస్తమానం మొబైల్ అనేది ఒక వ్యసనంగా మారొద్దు. మొబైల్ అనేది మనకు ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి. అండ్ నేను మీకు అందరికీ చె చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, అరే అబ్బాయిలు, అంత రిజల్ట్ అంతా ఆడపిల్లలే తీసుకొచ్చిండ్రు, మీరేం చేస్తారా? ఈసారి కనీసం ఒక ట్వంటీ డేస్ మొబైల్స్ పక్కన పెట్టి పుస్తకాలు పట్టుకొని మంచి రిజల్ట్స్ తీసుకురండి. ఆడపిల్లల మీద డిపెండ్ కాకండి. Most of the youth boys చాలా నేను పేరెంట్స్కి మంచి హెల్ప్ ఉండాలి. ఆడపిల్లలు కూడా మా ఇంట్లో మగవాళ్ళు లేరు అని అన్నందుకు మగపిల్లల్లాగా మీ పేరెంట్స్కి సపోర్ట్ ఇవ్వాలి. అండ్ ఇప్పటిదాకా మీ స్కూల్ లైఫ్, కాలేజ్ లైఫ్ అంతా కంప్లీట్ అయిపోయింది. This is the last event for you to gather in a group. ఇప్పుడు మీరు మీ లైఫ్ కెరియర్ అంతా సెట్ చేసుకొని ఒక థర్టీ ఫార్టీ ఏజ్ వచ్చిన తర్వాత మీరు ఒక ఈవెంట్ అనేది క్రియేట్ చేస్తే అప్పుడు ఉంటుంది మజా. కాబట్టి this is the లా అంటే ఇది యంగ్ ఏజ్, టీనేజ్, మీరు ఏదైనా చేస్తాము అనే సత్తా మీ దాంట్లో బిల్డప్ కావాలి. గ్రూప్ డిస్కషన్స్ అనేటి మంచిదే, కానీ ప్రతి ఒక్కరికి ఒకరికొకరు దాంట్లో మంచి చెడు అనేది గ్రహించే టాలెంట్ మీ అందరిలో ఉంది అనేది అనుకుంటున్నాను. మీ లైఫ్ని వేస్ట్ చేసుకోకుండా మంచి కెరియర్, మీ మీ పేరెంట్స్ అందరూ ఈ రోజుల్లో ఎడ్యుకేషన్, ప్రైవేట్ ఎడ్యుకేషన్ చదివించాలంటే చాలా ఎక్స్పెన్సివ్తోని కూడింది. అట్లాంటిది మీ పేరెంట్స్ మీకోసం ఇంత మంచి ఎడ్యుకేషన్ సిస్టము అండ్ కాలేజ్ కూడా మీకు మంచి the best ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్రతి ఒక్క టీచర్కి మీరు డౌట్స్ అడిగితే they feel very happy. అరే మేము చదివించిన దాంట్లో వీళ్ళకు డౌట్ వచ్చింది అంటే వీళ్ళు చదువుతున్నారు అని టీచర్స్ అనుకుంటారు. సో I request ఒక ట్వంటీ డేస్ కంపల్సరీ బుక్స్ అంతా పక్కన, సారీ మొబైల్స్ అంతా పక్కన పెట్టేసేసి బుక్స్ తీసి అట్లీస్ట్ ఒక ఇంపార్టెంట్ సిక్స్టీ మార్క్స్ వచ్చేటట్టు, గవర్నమెంట్ జాబ్స్ రావాలి అంటే మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ అనేది ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా మొబైల్స్ పక్కన పెట్టేసి చిట్ చాటింగ్, డ్రెస్లది, ఇదేంది సినిమాలది అవన్నీ ఒక ట్వంటీ డేస్ పక్కన పెట్టేసేయండి.
ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ కండి. అండ్ మూలాలని మర్చిపోవద్దు. మీరు ఏ స్టేజ్లో ఉన్నా కూడా మీ పేరెంట్స్ని, మీ కన్న తల్లిదండ్రులని, మీకు చదువు చెప్పిన గురువులని ఎప్పటికీ మర్చిపోవద్దు. అండ్ మీరు సంపాదించి, మీరు ఎప్పుడైతే సంపాదన స్టార్ట్ చేస్తారో దాంట్లో ఒక టెన్ పర్సెంట్ మీకు ఇష్టం వచ్చిన, అంటే ఇష్టమైన ఒక ఒకటే, మీరు వినడం నేర్చుకోండి. సార్ ఫస్ట్ మీకు రాగానే చెప్పారు, give a join your hands and give a big hand. Claps కొట్టడం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. సో పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతే positive mind is a positive work. మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తే మనకు పాజిటివ్ థాట్స్ థాట్స్ వస్తాయి. మనం చక్కగా ఏదైనా అనుకోవాలన్నప్పుడు పని పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. Perfection is more important in our life. College itself is a very good platform to build up our careers. మీ అందరినీ చూస్తే నా కాలేజ్ లైఫ్ గుర్తుకొస్తుంది. ఈవినింగ్ వెళ్ళినాక మా క్లాస్మేట్స్ అందరికీ నేను జూమ్ కాల్ చేసి కనీసం ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళంతా డిఫరెంట్ స్టేట్స్లలో ఉన్నారు, నేను మాత్రమే ఇక్కడ మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. సో నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, చదువు అనేది ఇంపార్టెంట్ ఎంత అవసరమో క్యారెక్టర్ కూడా అంతే అవసరం. మనము చదువుతో పాటు క్యారెక్టర్ని కూడా డెవలప్ చేసుకోవాలి. And college, this college Sneha college itself indicates a friendship. College title మీదనే ఉంది ఫ్రెండ్షిప్ అనేది. అండ్ సార్ ఇదివరకు చెప్పారు, మా కాలేజ్లో చదువుకున్న ఈ స్టూడెంట్స్ అందరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు అని. సో ఈ కాలేజ్ తరఫు నుంచి మీరు ఈ కాలేజ్ స్టూడెంట్స్గా మంచి పేరు నిలబెట్టాలి. ప్రతి ఒక్కరు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని అనుకుంటారు, కానీ మీరు మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, లైఫ్ కెరియర్ నిర్మించుకోవడానికి మీకు మంచి బ్యూటిఫుల్ లెక్చరర్స్ ఉన్నారు. టెక్నాలజీ కూడా చాలా పెరిగింది. అస్తమానం మొబైల్ అనేది ఒక వ్యసనంగా మారొద్దు. మొబైల్ అనేది మనకు ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి. అండ్ నేను మీకు అందరికీ చె చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, అరే అబ్బాయిలు, అంత రిజల్ట్ అంతా ఆడపిల్లలే తీసుకొచ్చిండ్రు, మీరేం చేస్తారా? ఈసారి కనీసం ఒక ట్వంటీ డేస్ మొబైల్స్ పక్కన పెట్టి పుస్తకాలు పట్టుకొని మంచి రిజల్ట్స్ తీసుకురండి. ఆడపిల్లల మీద డిపెండ్ కాకండి. Most of the youth boys చాలా నేను
ఇంకో దారి ఉంటుంది, చాలా కంకర రాళ్ళు, గుంతలు, ముళ్ళు, గుట్టలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ ఉంటాయి ఈ ఏజ్లో.
మీరు గనక చాలా ఈజీ దారిని ఎంచుకొని ముందుకెళ్తే అక్కడ ఒక పెద్ద అగాధం బావి ఉంటుంది, దాంట్లో పడతారు, మీరు మళ్ళీ బయటికి రాలేరు. కానీ కష్టాలున్న దారి అయితే ఏదైతుందో దాన్ని ఎంచుకొని పోతే మీకోసం అక్కడ ఒక సింహాసనం ఉంటుంది, దాంట్లో కూర్చొని rest of the life enjoy చేయొచ్చు. అంటే నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఇప్పుడు కష్టపడండి, తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు సుఖపడడానికి చిన్న చిన్న సుఖాలకి, చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్కి మీ సమయాన్ని వృధా చేసుకుంటే తర్వాత లైఫ్ అంతా ఏ కూలీ పనో, ఏ లేబర్ వర్కో, ఏ ఆటో డ్రైవరో, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న పనో. ఆటో డ్రైవర్ని లేబర్ పనిని నేను కించపరచట్లేదు. ఎవరికైనా డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉంటుంది, కానీ ప్రతిదానికి ఒక వాల్యూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఉన్నంతలో బాగా బతకడానికి ట్రై చేయండి. అందరూ కలెక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఆఫీసర్లు కాలేరు. కానీ మనం పాజిటివ్గా ఆలోచించగలిగి కష్టపడి పనిచేస్తే మనం ఏ స్థాయిలో ఉన్నా హ్యాపీగా ఉండొచ్చు. మన ద్వారా సమాజానికి ఎంతో కొంత చేయొచ్చు. మనము ఒక బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఏ పని చేసినా మన వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మన పేరెంట్స్కి కష్టం కలగకుండా, మన టీచర్స్ గర్వపడేలా ఉండాలనుకుంటే చాలు అనే ఒక బేసిక్ కాన్సెప్ట్తో ఉండగలిగితే ఆటోమేటిక్గా మనం పోయి సేవ చేస్తున్నామని చేయాల్సిన పని లేదు. మన వల్ల సర్వీసు జరిగిపోతూ ఉంటుంది సమాజానికి. కాబట్టి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవి గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ని ఇబ్బంది పెట్టద్దు, టీచర్స్ని ఇబ్బంది పెట్టద్దు. ఇబ్బంది ఇన్ the sense, మీరు ఏదైనా తప్పు జరిగి మీ వల్ల ఏదైనా నేరం జరిగి అరే మా పిల్లాడు ఇట్లా జరిగిండు అంటే అది ఇండైరెక్ట్గా ఇబ్బంది పెట్టినట్టే. వాళ్ళు చాలా రకాల ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, మంచి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, చెడు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు బేసిక్గా టీచర్స్ నేను చెప్పేది. కాబట్టి అది మైండ్లో పెట్టుకొని మీ పేరెంట్స్కి టీచర్స్కి ఇబ్బంది పెట్టకుండా ఉండండి. చెడు ఏది చేయకండి. చెడు అంటే ఏంటి అని షార్ట్గా చెప్తాను, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఒక పని చేయడానికి పోతున్నప్పుడు మీరు చుట్టుపక్కల నన్ను ఎవరైనా గమనిస్తున్నారా అని మీరు చూస్తే, అంటే ఎవరూ చూడకుండా, పేరెంట్స్ చూడకుండా, టీచర్స్ చూడకుండా, తెలిసిన వాళ్ళు చూడకుండా ఆ పని చేయాలి అనుకొని పోతుంటే అదేంటి? అది చెడు, అది మీకు మంచిది కాదని అర్థం. కాబట్టి మీరు అట్లా ఏం చేయొద్దు. ఇక ఎవరు చూడకుండా ఏ పని చేయకండి, హ్యాపీగా ఉంటారు. మీరు టాపర్స్ కాకపోయినా పర్లేదు, మీరు పెద్ద పెద్ద ఆఫీసర్లు కాకపోయినా పర్లేదు, కానీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు తప్పులు చేయకుండా ఉంటే. తప్పులు, నేరాలు, పొరపాట్లు. పొరపాట్లు అనేది మానవ సహజం. పొరపాట్లు ఎవరైనా చేస్తారు. పొరపాట్లు మనం సర్ది సరిదిద్దుకోగలుగుతాం. తప్పులు కొంతవరకు తప్పులు కూడా చేయకూడదు నిజానికి. ఒకవేళ తెలుసో తెలియకో తప్పులు చేస్తే మళ్ళీ నెక్స్ట్ తప్పు చేయకుండా ఉండడం వరకు ఓకే. కానీ నేరం చేస్తే ఖతం, నేరం చేస్తే వన్స్ క్లోజ్. కానీ ఇప్పటి యువత చాలామంది నేరాలు కూడా చేస్తున్నారు. నేరాల్లో కూడా వాళ్ళు చేస్తూ వాళ్ళ పేరెంట్స్ని ఇండైరెక్ట్గా దాంట్లో భాగస్వామ్యం చేస్తారు. అంటే ఏంది, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం ఇది నేరం, మీకు తెలుసా? ఇది మిస్టేక్ కాదు. ప్యాట్రియాటిజం టువర్డ్స్ the country అనేది ఉండాలి. అది ఉన్నప్పుడు మనము నిజాయితీగా పనిచేయగలుగుతాము. At the same time madam ఒకటి చెప్పినారు, హెల్త్ అని చెప్పినారు. Health is very very important thing. Health బాగాలేకుండా మనం ఎంత సాధించినా వేస్ట్. దానికోసం మనం ఏం చేయాలంటే డైలీ ఒక గంటనో ఒక రెండు గంటలో ఆటలు ఆడాలి, లేదా వాకింగ్ చేయాలి. ఇక్కడ వాకింగ్ అని చెప్పాలంటే మన రెడ్డి గారు చాలా మంచి వాకర్. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. ఆ ఏజ్లో మీరు రిటైర్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది రెడ్డి సార్? సిక్స్ ఇయర్స్ అయింది రిటైర్ అయ్యి. ఆయనతో కలిసి వాక్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది, ఆయనను తట్టుకోలేరు. అంటే మీరు అర్థం చేసుకోండి, అట్లాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అంటే sixty five around sixty five years ఏజ్లో అంత జోష్తో వాకింగ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పటి పిల్లలు కిరాణా షాప్ కొమ్మని చెప్తే బైక్ తీస్తారు, కరెక్టే కదా? హాఫ్ కిలోమీటర్ ఉన్న కిరాణా షాప్ కొమ్మంటే బైక్ తీస్తారు. కానీ నేను ఏం చెప్తున్నా అంటే మీరు వీలైనంత వరకు నడవండి, బైకులు తక్కువ వాడండి, లేదా ఏదో ఒక గేమ్స్ ఆడండి. మీరు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కావాల్సిన అవసరం లేదు, నేషనల్ ప్లేయర్స్ కావాల్సిన అవసరం లేదు. ఆటలు అనేవి బేసిక్గా మన ఆరోగ్యాన్ని బాగుంచుకోవడం కోసం మొదలుపెట్టినయే. అసలు బేసిక్ థింగ్ అదే, మన ఆరోగ్యాన్ని మనము బాగుంచుకోవడం కోసం మొదలుపెట్టినవి మాత్రమే. ఇదేదో గెలుపు ఓటమి సంబంధించి ఇయర్స్ ట్వంటీ సిక్స్ థర్టీ వరకు బాగానే ఉంటుంది. థర్టీ ప్లస్ తర్వాత మీకు ఆటలు అలవాటు లేని వాళ్ళకి, ఆటలు అలవాటు ఉన్న వాళ్ళకి బాడీలో ఆ చేంజెస్ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఆటలు అనేవి ఖచ్చితంగా అన్నం ఎట్లయితే తింటామో అదేవిధంగా ఆట.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.